ఇంకొకళ్ళు మీడియా పేరు పెట్టుకున్నాడు, Tenali న్యూస్ అని యూట్యూబ్ ఛానల్. ఈ వైకుంఠపురంలో అనేక సంవత్సరాల నుంచి కూరగంటి రఘురామయ్య అనే వ్యక్తి అనేక సంవత్సరాల నుంచి ఎక్కడైతే శ్రీవారి ఆలయంలో భక్తులు స్వామివారికి ఏదైతే మొక్కుని తలనీలాలు సమర్పిస్తారో ఆ తలనీలాలు తీసే గుండు చేసే వృత్తిలో ఉండి కనీసం ఆలయంలో లేకుండా న్యూస్ ఛానల్ ఒకటి పెట్టి వెంకటేశ్వర స్వామి వారి జీతాన్ని ఆలయంలో ఒక్క రోజు కూడా పనిచేయకుండా ఆయన కొడుకు ఈ ఆలయంలో నెల నెల శ్రీవారి జీతాన్ని పొందుతా ఉన్నది నిజం కాదా అని ఒక్కసారి ఎంక్వైరీ చేయమంటున్నా. నేను శాసనసభ్యుడిగా ఉన్న టైంలో ఈ వ్యక్తుల్ని నా దృష్టికి వస్తే ఆ రోజు యాజ్ ఫర్ రూల్స్ ప్రకారం చేయమంటే ఇదే రఘురామయ్య అనే వ్యక్తి వచ్చి నన్ను ఈవో గారు ఇబ్బంది పెడుతున్నారండి నా చెప్పిన మాట కూడా నిజం. ఈరోజు ఆయన, ఆయన కొడుకు, ఇది కాక ఆయన కొడుకు ఇంకో ఉద్యోగం ఉంది, ఏ రోజు గుడికి రారు. దేనికైతే నియమించామో స్వామివారి తలనీలాలు తీయటం కోసం ఆ వృత్తిని చేయడు. ఒక ఛానల్ పెట్టుకొని బాకా కొడుతూ ఆ ఛానల్ ద్వారా విలేకర వృత్తిని చెప్పుకొని ఈ ఆలయంలో ఈవో దగ్గర నుంచి అందరినీ భయభ్రాంతులు చేస్తున్నది నిజం కాదా? ఇది తెనాలిలో అందరికీ తెలిసిన విషయమే. స్వామివారి సేవకై స్వామివారిని మొక్కొని స్వామివారికి తలనీలాలు అర్పించే భక్తులకి తలనీలాలు ఇచ్చే ఉద్యోగి, ఆలయ ఉద్యోగి ఈ ఆలయంలో ఈవోల దగ్గర నుంచి, అర్చకుల దగ్గర నుంచి, ఉద్యోగ నియామకాల దగ్గర నుంచి మా ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా మంత్రి ఉన్నాడు అని చెప్పి ఈరోజు గుళ్ళో చేసే దౌర్జన్యాలు నిజం కాదా? నేనేం కోరుతున్నానంటే, మొన్న మీరు తిరుపతి లడ్డూకి ఈ ఆలయంలో సంప్రోక్షణ ఏ రకంగా చేశారో, ఈ ఆలయంలో జరుగుతున్న ఈ రెండు విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. డైరెక్ట్గా చెబుతున్న నేను పేర్లతో సహా, ఇది నిజమా కాదా? ఎవడైనా పత్రికా విలేకరిగా పనిచేయచ్చు, పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు, కానీ ఆలయంలో ఉద్యోగ ధర్మాన్ని మరిచి ఆలయాల్లో ఉద్యోగం చేయకుండా చేసినట్టు నెల నెల జీతం తీసుకునే ఈ చర్యని ఏమనాలి? నేను డైరెక్ట్గా చెబుతా ఉన్నా, ఇప్పుడైనా కానీ వారి మీద చర్య తీసుకొని ఈ సంప్రోక్షణలో భాగంగా వారిని తలనీలాలు తీసే దాంట్లో కూర్చోబెట్టినా సంతోషమే, లేదు ఈ ఆలయంలో పని చేయకుండా రిటైర్ అయ్యి పత్రికా విలేకరుగా చేసుకుంటావో, ఛానల్లే నడుపుకుంటావో, పార్టీలకే కొమ్ము కాస్తావో కాసుకో, తప్పే ఉంది. కేవలం ఈ ఆలయంలో శ్రీవారికి చేసే సేవల్ని, వెంకటేశ్వర స్వామికి చేసే సేవల్ని విస్మరించి రాజకీయాల్ని ఇక్కడ ఆపాదిస్తున్నది వాస్తవం కాదా అని ఒకసారి ఆలోచించండి.